Chandrababu మేనిఫెస్టో రీకాల్ అనే కార్యక్రమంలో భాగంగా క్యూఆర్ కోడ్ రిలీజ్ చేయడం కార్యక్రమం ఈరోజు అనంతపూర్ కాన్స్టిట్యున్సీలో పెట్టడం జరిగింది. ఈ యాప్ ద్వారా గతంలో CHANDRABABU గారు ఇచ్చిన మేనిఫెస్టో హామీలు, అదేవిధంగా వారు స్వయంగా వారి చేవరాలతో ప్రతి ఇంటికి వారి కార్యకర్తల ద్వారా పంచిన బాండు పత్రాలు ప్రతి ఒక్క ఇంటికి ఆయన పథకాల ద్వారా వచ్చే లబ్ధిని అందులో మెన్షన్ చేస్తూ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ ఈ పథకాలన్నీ మీకు వర్తిస్తాయి. వచ్చిన పత్ గవర్నమెంట్ వచ్చిన మొదటి సంవత్సరం నుంచి మీకు అందరికీ అందజేస్తామని చెప్పి ప్రతి ఒక్క కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్త వాళ్ళు తెలియజేయడం జరిగింది. ఈరోజు ఒక్క పథకం కూడా సూపర్ సిక్స్ కానీ సూపర్ సెవెన్ కానీ మీరు ఇచ్చిన నూట నలభై మూడు హామీలలో ఏ ఒక్క పథకం కూడా చేయకుండా అతి చిన్న పథకమైన గ్యాస్ పథకం కూడా మూడు విడతలుగా ఇవ్వాల్సిన మూడు గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరగలేదు. వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు చేసిన పోరాటం పోరాటంలో భాగంగా మీరు ఈ సంవత్సరం తల్లి దీవెన ఇవ్వడం జరిగింది. అది కూడా పూర్తిగా ఇవ్వలేదు, అందరికీ శాచురేషన్ అయితే ఇవ్వలేదు మీరు చెప్పిన మాట ప్రకారం. దీన్ని ఇది కాక ప్రతిసారి ప్రజలను హామీలతో ఇచ్చి ఆశలు రేపుంది రేపొట్టించి వారికి ఒక్కసారి కూడా ఒక్క పథకం కూడా పూర్తిగా అందివ్వని మీ నిర్వాకాన్ని ఈరోజు YSRCP పార్టీ ద్వారా ప్రజల పక్షాన్ని నిలపాల్సిన బాధ్యతగా ప్రతి ఒక్కరికి చేసిన మోసాన్ని తెలియజేసేందుకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు అభివృద్ధి అని చెప్పంటున్నారు, మీరు పోలవరం అంటున్నారు. గతంలో మీరు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఉన్నప్పుడు ఉన్నప్పుడు సోమవారం పోలవరం అని చెప్పడం జరిగింది. అదే పనిగా సోమవారం పోలవరం పెట్టి ప్రతిరోజు సోమవారం సోమవారం పోలవరం చెబుతూ ఇక్కడి నుంచి బస్సులు అందరినీ పిలుచుకొని ప్రతి ప్రతి కాన్స్టిట్యున్సీ బస్సులో పిలుచుకొని చూపించడం జరిగింది. ఆ రోజు మీరు శాసన మండలి సాక్షిగా అక్కడ అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఇది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ కదా, మీరెందుకు దీని కార్యక్రమాన్ని నిర్వహణ చేపడుతున్నారని అడిగినప్పుడు ఆ రోజు మీరు చెప్పారు, ఒకసారి రికార్డు తిరగజేసుకుని చూడండి, రెండు వేల పంతొమ్మిది సంవత్సరం లోపల నేను పోలవరం కంప్లీట్ చేస్తానని చెప్పడం జరిగింది. మరి కంప్లీట్ చేయకపోగా ఆ అభియోగాన్ని ఈ పార్టీ మీద వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి మీద చెప్తూ కాఫర్ డ్యామ్ నిర్మాణంలో సరిగ్గా లేదని చెప్పడం, అటువంటి తప్పుడు ప్రచారాల పైన ప్రజలను చైతన్యవంతం చేస్తూ ప్రజలను ఇటువంటి మోసాలకు మరొక్కసారి మోసపోకుండా ఎందుకు చెప్తున్నామయ్యా అంటే, ఈరోజు మీరు చెప్పిన మోసాలు చెప్పిన మోసాల పథకాల వల్ల ఒక సంవత్సరం కాలం పాటు మానవ వనరులన్నీ పూర్తిగా దెబ్బతిన్నాయి. చదువు లేదు చాలామందికి, అదేవిధంగా కుటుంబ చేతి వృత్తులకు ఇచ్చిన సహాయం లేదు, ఆటోలకు ఇచ్చిన సహాయం లేదు. ఈ విధంగా ఒక సంవత్సరం కాలం పాటు తిరోగమనం చెందిన రాష్ట్ర ఆర్థిక స్థితిని మీకు తెలియజేస్తూ ప్రజలకు చైతన్యం చేసి ప్రజల సంక్షేమాన్ని, రాష్ట్ర అభివృద్ధిని నువ్వు చేపట్టే కార్యక్రమం వైపు కార్యోన్ముఖంగా చేపించేందుకు మేమందరం కూడా నిల మిమ్మల్ని అందరినీ కూడా ప్రజల చైతన్యానికి అడుగుతామని చెప్పి మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మనవి చేసుకుంటాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు కూడా అనంతపురం నగరంలో అనంతపురం జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో బాబు సూరిటీ మోసం గ్యారంటీ రీకాలింగ్ Chandrababu కార్యక్రమానికి విశేషమైనటువంటి స్పందన వచ్చింది. ఎందుకంటే Chandrababu నాయుడు గారు ఇచ్చిన హామీలు అమలు చేయకపోవడంలోనే ఆయన దిట్ట అని చెప్పేసి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ఆరు గ్యారంటీల పథకాలతో ప్రజల ముందుకొచ్చి ప్రజల్ని మోసం చేసి ఓట్లు వేయించుకొని సంవత్సరంన్నర కావస్తోంది దగ్గర దగ్గరగా కూడా మహిళలకు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. కేవలం పెన్షన్ మాత్రమే ఇచ్చారు. సంవత్సరానికి మూడు గ్యాసు సిలిండర్లు ఇస్తామని చెప్పి ఒక గ్యాసు సిలిండర్ ఇచ్చి చేతులు దులుపుకున్నారు. మరీ ముఖ్యంగా కూడా మహిళలకు ఇంట్లో ఉన్నటువంటి మీ పిల్లల్ని స్కూల్కి పంపించండి, ఇద్దరు పిల్లలకి కూడా తల్లికి వందనం ఇస్తామని చెప్పారు. అవి కూడా ఆంక్షలు విధించి అరకొరగా కూడా ఆ తల్లికి వందనం పథకాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తా ఉన్నారు. అలా కాకుండా జగనన్న గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ విధంగా అయితే మహిళలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చి కులం చూడకుండా, మతం చూడకుండా, ప్రాంతం చూడకుండా ఎక్కడో మూలన ఉన్నటువంటి లబ్ధిదారులకు కూడా అందజేసినటువంటి జగనన్నని మీరు స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు తల్లికి వందనం పథకాన్ని మీరు ప్రతి ఒక్కరికి చేరవేసేలాగా మీరు పరిపాలన చేపట్టాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా మనం చూసుకుంటే భవిష్యత్తులో మీరు రైతులకు ఇవ్వాల్సినటువంటివి, యువతకు ఇవ్వాల్సినటువంటి హామీలను, అలాగే నిరుద్యోగులకు ఇవ్వాల్సినటువంటి నిరుద్యోగ భృతిని వెంటనే అమలు చేయాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. లేని పక్షంలో మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ దిశానిర్దేశం చేసినా కూడా దానికి అనుగుణంగా కూడా ప్రజల తరపున ప్రశ్నించడానికి మేము ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.